ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా టేస్టీగా ఈజీగా తయారు చేసుకునే పులిహోర పులుసు. చాలా ఈజీగా పులిహోర పులుసుని ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. పులిహోర తయారు చేయడానికి 50 గ్రాముల చింతపండుని తీసుకుని శుభ్రంగా కడిగేసి ఒక బౌల్లో వేసి వాటర్ వేసి నానబెట్టుకోవాలి. మనం నానబెట్టుకున్న చింతపండుని ఇలా చిక్కటి రసంగా తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులో హాఫ్ కప్పు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో 4 ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత ఇందులో పావు స్పూన్ జీలకర్ర వేసుకుని లైట్గా వేయించుకోవాలి. హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో పావు కప్పు పల్లీలు వేసుకుంటున్నాను. ఇందులోనే 1 స్పూన్ పచ్చి శనగపప్పు వేసుకుంటున్నాను. 1 స్పూన్ మినపప్పు వేసుకుంటున్నాను. మనం వేసుకున్న పప్పులన్నీ లైట్గా వేగిన తర్వాత ఇందులో 4 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి, పల్లీలు, పచ్చి శనగపప్పుని, మినపప్పుని దోరగా వేయించుకుని ఇందులో 2 రెమ్మల కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకుని లైట్గా వేయించుకోండి. ఇలా అన్నిటినీ దోరగా వేయించుకుని మనం తీసి పెట్టుకున్న చిక్కటి చింతపండు గుజ్జును కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులోనే నేను హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పౌడర్, 1 స్పూన్ కారపొడి, పావు స్పూన్ ఇంగువ వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. ఇందులో రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకుంటున్నాను. మనం తీసుకునే చింతపండుకి ఉప్పు కరెక్ట్గా వేసుకున్నట్లయితే పులిహోర పులుసు నెల రోజుల పాటు కూడా నిల్వ ఉంటుంది. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా చాలా ఈజీగా పులిహోర పులుసుని తయారు చేసుకోండి. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.